Hi అండి, good afternoon, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. కంటెంట్ ఏంటి అంటే, వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఓకేనా? చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు, చాలా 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 వ్యూస్ తగ్గిపోతున్నాయి. వీడియోస్ కొంచెం లేట్ అవుతుంది, ముందు అవుతుంది, దానివల్ల చూడట్లేదేమో. ఓకేనా? కంటిన్యూగా మార్నింగే పెట్టేసేస్తాను. కొంచెం health, relatives, personal readings busy, వాటి వల్ల వీడియో కొంచెం లేట్ అయిపోతుంది. ఎనీవే, ఈరోజు కంటెంట్ ఏంటి అంటే, మీరు బాధపడాల్సిన పని లేదు. ఓకేనా? మీకు టైం చేంజ్ అవబోతుంది. ఏ విధంగా చేంజ్ అవబోతుంది, ఓకే, ఎప్పటిలోగా చేంజ్ అవబోతుంది, గుడ్ టైం ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది, ఓకేనా? చూద్దాం. శ్రీమాత్రే నమః. Please universe, please guide me. చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళు బాధపడాల్సిన పని లేదు, వాళ్ళు హీల్ అవుతున్నారు, వాళ్ళకి టైం ఎప్పుడు చేంజ్ అవుతుంది చెప్పానా? Wheel of fortune, very good. Wow, devil. చాలా చాలా ఆలోచించి ఆలోచించి విపరీతంగా డెవిల్గా ఆలోచిస్తూనే ఉన్నట్టుకున్నారు. చెప్పండి, ఇలా పెట్టేద్దాం. ఆ డెవిల్ కార్డ్స్ అంటేనే నాకు ఏదో అయిపోతుంది, భయమేస్తుంది నాకు. Please universe, please guide me. Video చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క వాళ్ళు బాధపడాల్సిన పని లేదు, వాళ్ళు హీల్ అవ్వాలి, వాళ్ళు స్టక్ ఎనర్జీ నుంచి బయటపడాలి, వాళ్ళ సిచ్యువేషన్ ఎలాంటిదైనా వాళ్ళు గుడ్ చేంజ్ రావాలి. ఓకేనా? వీళ్ళ ఫార్చ్యూన్ వచ్చేసింది. మరి ఎప్పటిలోగా వాళ్ళ టైం చేంజ్ అవుతుంది, ఏ విధంగా వాళ్ళు హీల్ అవుతున్నారు, వాళ్ళ గుడ్ టైం ఏ విధంగా రాబోతుంది. Okay, please universe, please guide me. యాక్యురేట్గా సమాధానం ఇవ్వండి, పాజిటివ్గా రీడింగ్ రావాలని. Okay, two of cups, queen of pentacles, nice, the magician, five of pentacles, the moon, శ్రీమాత్రే నమః. ఓకే, మనం ఒకసారి ఏంజల్స్ కూడా మనం ముందే షఫిల్ చేసి పెట్టుకుందాం. లాస్ట్లో మనకి ఏం మెసేజ్ వస్తుందో, మనకు ఏం గుడ్ లక్ ఇవ్వబోతున్నారో universe, please universe please guide me చెప్పండి. Universe please, angels please guide me. ఒక two cards. Yes, bottom deck. Okay, get ready, start. మీరు ఫోర్ ఆఫ్ వ్యాండ్స్తో మ్యారేజ్ కోసం ఆలోచిస్తున్నారు. ఓకేనా? చాలా మటుకు మ్యారేజ్ కోసం ఆలోచిస్తున్నారు. ఒక ఇండిపెండెంట్గా ఉన్న వాళ్ళు, సింగిల్ ఓరియంట్ ఎవరైనా ఉండుంటే, ఓకేనా, వాళ్ళ కెరియర్లో వాళ్ళ లైఫ్లో ఎమోషన్స్కి వాళ్ళకు ఎమోషన్స్ పరంగా దూరంగా ఉన్న వాళ్ళని వాళ్ళనిగా గుర్తించకపోయినా వీళ్ళు చాలా స్ట్రగుల్ పడి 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 అలసిపోయి, వీడియో చూస్తున్న వ్యూవర్స్ ఎవరు అలసిపోయి ఉన్నారో వాళ్ళకి ఇంట్యూషన్ పవర్ చాలా పనిచేస్తుంది. ఓకేనా? వాళ్ళకి ఇంట్యూషన్ పవర్ ఎక్కువ, వాళ్ళు ఏం చేయాలి ఏం చేయకూడదో ఆలోచించి ఒక నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళని వీళ్ళు హీల్ చేసుకుంటారు. వీళ్ళు ఫేస్కి మాస్క్ వేసుకొని ఉంటారు. వాళ్ళలో ఆనందం ఉన్న వాళ్ళు అందరిలా ఉండాలనుకున్న వాళ్ళు చిన్ననాటి నుంచి వాళ్ళకేవో అనుమానాలతో, వాళ్ళు భయాలతో, స్ట్రగుల్స్తో చాలా చాలా కష్టాలు పడి వాళ్ళు కంప్లీట్గా అన్నిటి మీద హోప్ వదిలేసేసుకొని ఎవరైనా ఉండుంటే, ఓకేనా, అలాంటి వాళ్ళకు ఫోర్ ఆఫ్ వ్యాండ్స్తో వాళ్ళ లైఫ్లో కూడా కలర్ఫుల్ రాబోతుంది అని యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? చిన్నతనం నుంచి కష్టాలు పడి పడి స్ట్రగుల్స్, మాటలు, అవమానాలు, నిందలు ఇలాంటివి పడి ఎదుటి వాళ్ళ చేతిలో మోసపోయి లైఫ్ అంటే ఏంటో లెసన్ నేర్చుకొని చాలా కంప్లీట్గా వాళ్ళు దేనికి అట్రాక్షన్ కాకుండా వాళ్ళలో ఎంత హ్యాపీనెస్ ఉన్నా పక్కకు పెట్టేసేసుకొని ఏం జరుగుతుంది, జరగాల్సింది జరగని అని యూనివర్స్కి ఎవరు సరెండర్ అయ్యారో వాళ్ళ లైఫ్లో చాలా చేంజెస్ రాబోతున్నాయి. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్తో వాళ్ళ లైఫ్లో ఒక గ్రోత్ రాబోతుంది, ఒక హ్యాపీనెస్ రాబోతుంది, వాళ్ళ విష్ నెరవేరబోతుంది. ఓకేనా? Thank you universe, gratitude gratitude gratitude. టెంపరెన్స్తో చాలా బ్యాలెన్స్, ఒక స్టెప్ తీసుకోవాలన్నా మనకు హై ప్రిస్టెస్ వచ్చేసింది, ఇక్కడ టెంపరెన్స్ వచ్చేసింది కాబట్టి చాలా చాలా బ్యాలెన్స్ తీసుకొచ్చుకుంటున్నారు. మీరు ఒక నిర్ణయం తీసుకునే దాంట్లో చాలా స్ట్రాంగ్గా ఆల్రెడీ నిర్ణయం తీసుకుంటే, ఎవరినైనా చూస్ చేసుకొని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటే ఇన్ని రోజుల నుంచి హోల్డ్ చేసి మీరు ఓపెన్ అప్ అవ్వకుండా చేసుకుంటాను, మ్యారేజ్ చేసుకుంటాను, చేసుకోనానని చెప్పకుండా హోల్డ్ చేసి కానీ మీరు ఉండుంటే, ఓకేనా, మీ లైఫ్లో ఒక సెలబ్రేషన్, ఓకే, ఒక మీకు నచ్చిన లైఫ్, నచ్చిన కెరియర్, ప్రతిదీ మీకు అనుకూలంగా ఫోర్ ఆఫ్ వ్యాన్స్తో మీకు రాబోతుంది. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, ఓకేనా? టూ ఆఫ్ కప్స్తో మీ సోల్మేట్, మీకు నచ్చిన వాళ్ళు, మీ మనసుకు చాలా దగ్గరైన వాళ్ళు, వాళ్ళు లేదా దగ్గర లేరని మీరు బాధపడుతూ ద మూన్తో చాలా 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 ఏడుస్తూ, లిటరల్ ఏడుస్తూ బాధపడుతూ మీ పర్సన్ని మీరు తలుచుకొని పదే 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 ఏదో ఇల్యూజన్లో వండుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ గతంలోనే ఉండిపోయిన వాళ్ళు టూ ఆఫ్ కప్స్తో, ఓకేనా? ఇక్కడ టూ ఆఫ్ కప్స్తో మీ మీ సోల్మేట్ని మీరు మీట్ అవ్వబోతున్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్తో, ఓకే, పేజ్ ఆఫ్ పెంటికల్స్తో మీకు ఒక చిన్న న్యూ బిగినింగ్ జరగబోతుంది. మీకు ఎంతో బ్యాలెన్స్గా ఇప్పుడు తీసుకున్న ప్రతి స్టెప్పు మీరు, ఎందుకంటే చాలా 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 స్ట్రగుల్స్ పడి ఉన్నారు కాబట్టి ఇక్కడ మనము మీకు గమనించేసేస్తే టెంపరెన్స్తో, టూ ఆఫ్ కప్స్తో, the మూన్తో, పేజ్ ఆఫ్ పెంటికల్స్తో మీలో మీరు ఈ ఈ ఎనర్జీ నుంచి ఈ ఎనర్జీకి రాబోతున్నారు, ఓకేనా? ఈ ఎనర్జీ నుంచి ఈ ఎనర్జీకి రాబోతున్నారు. ఈ ఎనర్జీ నుంచి ఈ ఎనర్జీ నుంచి ఈ ఎనర్జీకి వచ్చిన వాళ్ళు కొందరు ఉన్నారు, ఈ ఎనర్జీకి రాబోతున్నారు. సో మరి కొంతమంది కొన్ని కొన్ని సినారియోస్ మటుకు ఈ ఎనర్జీలోనే ఉండిపోయిన వాళ్ళు ఈ ఎనర్జీకి రాబోతున్నారు. So nice, okay okay. మీరు కింగ్ ఆఫ్ పెంటికల్స్తో చాలా చాలా లైఫ్లో ఇంత మటుకు గ్రోత్ చూడకపోతే, ఓకేనా, అతి త్వరలో యూనివర్స్ కొద్ది రోజుల్లో మీకు వీలు మీకు ఫేవర్గా మార మారబోతుంది. ఓకే, కొంతమందికి టెన్ మంత్స్, కొంతమందికి ten weeks, mostly October month కూడా, ఓకేనా? అయితే మనకి ఇక్కడ గమనించేసేస్తే కింగ్ ఆఫ్ పెంటికల్స్తో చాలా గ్రోత్, చాలా గ్రోత్, మనీ, ఓకే, ఒక మెజిషియన్ ఇలా మనీని అట్రాక్ట్ చేస్తారు. మీరు ప్రాపర్టీస్ కొంటారు, ఎక్కడికైనా ఇల్లు షిఫ్ట్ అవ్వాలి అనుకుంటే షిఫ్ట్ అవుతారు, ఇల్లు కొనుగోలు చేయాలనుకుంటే కొనుక్కుంటారు, మ్యారేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటారు. ఒక సినారియో మీకన్నా చిన్న పర్సన్తో మీకు మ్యారేజ్ అవుతుంది, ఓకేనా? ఒక ఒక సినారియో మటుకు, ఒక సినారియో మీకు నచ్చినట్టుగా మీరు ఏది కోరుకుంటున్నారో, మీ పర్సన్ ఎలా మా ఎలా మీకైతే కరెక్ట్ అని అనుకుంటున్నారో, మీ పర్సన్ మీ మైండ్లో ఉన్న పర్సన్, మీ లైఫ్లో ఉన్న పర్సన్, మీరు ఒక మెజిషియన్లా ఆలోచిస్తున్నారు కాబట్టి మీకు అనుకూలంగానే వీళ్ళు మీకు మీకు ఫేవర్గా పనిచేస్తుంది, ఓకేనా? మీ పర్సన్ కాదు, మీకు మీరు మీ రిలేషన్లో ఎంత హార్డ్ వర్క్ చేశారో, ఎంత కాలం నుంచి వెయిట్ చేస్తున్నారో, ఎంత పేషెన్స్గా మీ రిలేషన్ పట్ల ఎంత పాజిటివ్గా ఆలోచించారో, ఎవరు ఆలోచించారో ఒక మెజిషియన్లా వాళ్ళకి కింగ్ ఆఫ్ పెంటికల్స్తో యూనివర్స్ మీకు చాలా మీకు ఫేవర్గా మారి మీకు ఒక మంచి అవకాశం ఇవ్వబోతుంది. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మా.
ఓకేనా? ఒక మెజిషియన్. సో మీరు హెల్త్ పరంగా చాలా ఇక్కడ మీరు హెల్త్ పరంగా విపరీతంగా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు విపరీతంగా. హెల్త్ నాకు తెలిసి టూ ఇయర్స్ నుంచి, కొంతమందికి ఫైవ్ ఇయర్స్ నుంచి, ఓకే, చాలా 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 హెల్త్ పరంగా మీకు భయం భయానికి గురయ్యి మీరు మెంటల్గా బాగాలేదు, ఫిజికల్గా బాగాలేదు, గ్రోత్ లేదు, హెల్త్ సరిగా లేదు అనుకునే వాళ్ళు ఒక మెజిషియన్ల ఈ మధ్య చాలా పాజిటివ్గా మీరు అవేక్నింగ్ అవుతున్నారు, ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు, మీ ఇష్టదైవాన్ని ప్రేయర్ చేస్తున్నారు, యూనివర్స్ మీద భారం వదిలేశారు. ఈ మధ్య కాలంలోనే మీరు కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, ఈ మధ్య కాలంలో హెల్త్ పైన మీరు భయాన్ని వదిలేశారు. ఓకే, భయాన్ని వదిలేసి యూనివర్స్కి అప్పచెప్పేశారు. ఎలా ఏదుంటే అలా అవుతుంది, ఇంతకుమించి ఏమవుతుంది. కొంతమంది లిటరలీ ఫైవ్ ఇయర్స్ నుంచి, కొంతమంది ఎయిట్ ఇయర్స్ నుంచి, ఓకేనా, కొంతమందికి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి, ఓకే, హెల్త్ సరిగ్గా లేదు. అలాంటి వాళ్ళు ఎవరైనా మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, ఫిజికల్గా హెల్త్ సరిగ్గా లేదు, గ్రోత్ లేదు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉండుంటే ద మెజిషియన్తో, ఓకే, the మెజిషియన్తో మీకు చాలా చాలా అబండెన్స్ రాబోతుంది. మీ హెల్త్ అనేది మీకు ఫేవర్గా మారబోతుంది. ఒకసారి క్లారిఫికేషన్ తీద్దాం. హెల్త్ పరంగా మీరు భయపడాల్సిన పని లేదు, క్రాస్ రోడ్లో ఉండాల్సిన పని లేదు. నేను చెప్తూనే ఉన్నానా, క్రాస్ రోడ్లో ఉండాల్సిన పని లేదు. మీరు హెల్త్ పరంగా ఇలాంటి గజిబిజి వాతావరణంలో ఉండి బాగా బాధపడి ఏడుస్తున్న వాళ్ళు ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలోకి వెళ్ళిపోతారు, మూవ్ ఆన్ అవుతుంటారు. సిక్స్ ఆఫ్ స్వార్డ్స్తో మీకు ఆల్రెడీ మీ హెల్త్లో గ్రోత్ కనపడుతుంది. కొద్ది కాలం నుంచి మీకు హెల్త్లో గ్రోత్ కనపడుతుంది. సో ఎనీవే మీరు ఒక ప్రజెంట్లో ఉండబోతున్నారు. చాలా పీస్ పీ చాలా పీస్ అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఓకే, సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి. చాలా స్ట్రాంగ్ అవుతారు, మెంటల్గా స్ట్రాంగ్ అవుతారు, ఫిజికల్గా స్ట్రాంగ్ అవుతారు. ఎంపరర్తో మీరు కోల్పోయిన ఏదైనా సరే, మీరు కోల్పోయింది హెల్త్ అయినా సరే, కెరియర్ అయినా సరే, బిజినెస్ అయినా సరే, ఏదున్నా సరే, మీ మీరు ఏది కోల్పోయారో, ఏది మీకు దూరం అయిందో, అది ఒక మీరు ఒక బాస్ అయ్యి ఒక బాస్లా ఒక మంచి పొజిషన్లో మీరు ఉండబోతున్నారు. ఓకేనా, ఒక మంచి పొజిషన్లో మీరు ఉండబోతున్నారు. I claim this positive reading. Thank you universe. Gratitude, gratitude. The మూన్కి clarification, page of wands. ఇక్కడ మన కార్డ్స్ తీయకముందే మీకోసమే క్లారిఫికేషన్, ఎందుకంటే నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి వాళ్ళకి తెలుసు ఎలా హీల్ అవుతున్నారో, వాళ్ళ లైఫ్లో ఏం మిరాకిల్ జరిగిందో ఏంటి అని చెప్పేసి అని నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి తెలుసు. కాబట్టి కార్డు పట్టుకోగానే, కళ్ళు మూసుకోగానే, బట్ ఇంకో ఏ కార్డు వస్తుందో కూడా తెలిసిపోతుంది. అదే ఇంట్యూషన్ పవర్. కార్డ్స్ చూస్తూ వీడియోస్ చెప్పటం వేరు, పర్సనల్ రీడింగ్లో మీ కెరియర్ గురించి, మీ లైఫ్ గురించి చెప్పటం వేరు. ఓకేనా? ద మూన్తో పేజ్ ఆఫ్ వ్యాండ్స్, హెల్త్, మీ భయము, ప్రతీది ప్రతిదీ మీకు చాలా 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 దూరం అవుతుంది. ఓకేనా? మీకు ఒక పాజిటివ్ అనేది మీరు అట్రాక్షన్ చేస్తున్నారు. ఎందుకంటే your a magician, మీరు ఒక మెజిషియన్. ఓకేనా? ఒక మెజిషియన్లో మీకు ఇంట్యూషన్ పవర్ కూడా చాలా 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 పనిచేస్తుంది. ఈ మధ్యకాలంలో మీకు ఇంట్యూషన్ పవర్ పనిచేస్తుంది, ఒక బ్యాలెన్స్ రాబోతుంది, ఒక మెజిషియన్లో మారబోతున్నారు. ఓకే, ఇక్కడ మనము నైట్ ఆఫ్ వ్యాండ్స్కి ఇక్కడ గమనించేసేస్తే ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే మీకు ఒక హోప్. ఓకే, మీరు మీకు ఎంత ఏజ్ ఎక్కువ ఉందని, మీకు మ్యారేజ్ అవ్వలేదని మీరు బాధపడుతున్న వాళ్ళకి ఇప్పుడిప్పుడే ఒక హోప్ అనేది మొదలవుతుంది. ఎందుకు మొదలవుతుందంటే your a magician, మీరు మెజిషియన్లా ఆలోచిస్తున్నారు. నాకేం తక్కువ, నాకు అవుతుంది, డెఫినెట్గా మ్యారేజ్ అవుతుంది, నేను మ్యారేజ్ గురించి నేను భయపడాల్సిన పని లేదు. నాకు అంటే కొంతమందికి తొందరగా అవుతుంది, కొంతమందికి లేట్ అవుతుంది, జరగాల్సిన వయసులో కొంతమందికి జరగలేదేమో, బట్ ఖచ్చితంగా మీకు మ్యారేజ్ అవుతుంది. మ్యారేజ్ గురించి చూసే వాళ్ళకు షూర్గా మ్యారేజ్ అవుతుంది. ఇప్పుడిప్పుడే మీకు సంబంధాలు స్టార్ట్ అవుతాయి, ఖచ్చితంగా మీకు దసరా నుంచి సంబంధాలు స్టార్ట్ అవుతాయి. ఓకేనా? నైట్ ఆఫ్ వ్యాండ్స్తో మీకు తెలియకుండానే మీకు ఒక కొత్త కొత్తదనం, ఒక కొత్త హోపు, మీలో మీకే అవేకనింగ్ అవ్వటం, మిమ్మల్ని మీరే ప్రేమించుకునటం, మీకు కొత్తగా జీవితం అంటే ఏంటో మీరు మళ్ళీ కొత్తగా చైల్డ్గా మీరైతే మారబోతున్నారు. అంటే చైల్డిష్గా, అంటే ఏజ్ ఎంతైనా అయి ఉండొచ్చు, ఇంతకాలము ఏదో కోల్పోయిన వాళ్ళలాగా, ఏదో ఆలోచిస్తున్నట్టుగా, బాధపడుతున్నట్టుగా, ఒక డెవిల్లా, ఒక హెర్మెట్ మూడ్లో ఉండేసేసి ఇంకేమీ లేదు అని చేతులు వదిలేసేసుకొని హోప్ అని వదిలేసుకున్న వాళ్ళు ఇప్పుడు నా లైఫ్ ఇలా కాదు, బెటర్మెంట్ అవ్వబోతుంది, నేను కొత్తగా నేను మారబోతున్నాను, నా లైఫ్లో అన్ని అబెండెన్స్ ఇవ్వబోతుంది యూనివర్స్ అని పాజిటివ్గా ఎవరు నమ్ముతున్నారు, యూనివర్స్ని ఎవరు బిలీవ్ చేస్తున్నారు, యూనివర్స్కి ఎవరు సరెండర్ అయ్యారో వాళ్ళ లైఫ్లో అన్ని గ్రోత్ మీకు రాబోతుంది. చెప్పానా? సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్. ఇది ఎవరు నమ్ముతారో నమ్మరో, ఇది నమ్మండి, ఇది సత్యం. మనం కష్టపడ్డప్పుడు, మనం బాధపడుతున్నప్పుడు, మనకు కావాలని ఎదురు చూస్తున్నప్పుడు, మనం వెతకటం మొదలు పెడుతున్నప్పుడు మనకు రాదు. మనం వెతకాలి, కష్టపడాలి, యూనివర్స్కి అప్పచెప్పాలి. ఓకేనా? మన మనసు, మన సోలు చాలా ప్యూర్గా మనకు ఖచ్చితంగా కావాలి అని మనము ప్రేయర్ చేస్తే మనుషులు అర్థం చేసుకోకపోయినా యూనివర్స్ అర్థం చేసుకుంటుంది. మనకి ఏం కావాలో బెటర్మెంట్గా దాన్ని తీర్చిదిద్ది మన లైఫ్లోకి ఇచ్చేసేస్తుంది. నమ్మండి, బిలీవ్ చేయండి. అందుకే పాజిటివ్ మాటలు వినండి. పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక ఆఫర్ రాబోతుంది. బట్ ఏం ఆఫర్ రాబోతుంది అది కూడా చెక్ చేద్దాం.
Happiness, big happiness. Okay, మీ ఫ్రెండ్స్తో సెలబ్రేషన్ చేసుకుంటారు, మ్యారేజ్ చేసుకుంటారు. చాలా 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 పీస్ ఆఫ్ మైండ్తో చాలా లిటరలీ మీరు గతాన్ని వదిలేసేస్తారు. ఎందుకంటే ఇక్కడ గతం వచ్చేసింది. సిక్స్ స్వాట్స్తో మీరు గతాన్ని వదిలేస్తారు కంప్లీట్గా. క్రాస్ రోడ్లో నుంచి, సిక్స్ స్వాట్స్ నుంచి కంప్లీట్గా మూవ్ ఆన్ అవుతారు. ఇలా మూవ్ ఆన్ అయిపోయిన వాళ్ళ లైఫ్ చాలా బెటర్మెంట్ ఉంటుందమ్మా. గతాన్ని ఎవరు వదిలేస్తారో, ప్రజెంట్లో ప్రజెంట్లో ఎవరు ఉంటారో, ఎవరు పాజిటివ్గా ఆలోచిస్తారో, హార్ట్తో ఎవరు ఆలోచిస్తారో వాళ్ళ లైఫ్, వాళ్ళ విష్ డెఫినెట్గా మారబోతుంది. చెప్తున్నానా, ద స్టార్తో మీ విష్, మీ కోరిక ఖచ్చితంగా మారబోతుంది. టూ ఆఫ్ వాండ్స్, కరెంటు పోయింది, one second. The sun, super కదా. మీ మీ విష్ నెరవేరబోతుంది. టూ ఆఫ్ వాండ్స్తో మీకు ఒక క్లారిటీ ఉండే పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీరు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారా? బయట చదువులు చదవడానికి జాబ్ పరంగా వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్తారు. ఓకేనా? మీరు హౌస్ షిఫ్ట్ చేయాలనుకుంటే షిఫ్ట్ చేస్తారు. మీరు ఏదన్నా ప్రాపర్టీస్ కొనాలనుకుంటే కొనుక్కుంటారు. మీ విష్ the సన్తో చాలా బ్రైట్గా అయితే మారబోతుంది. Thank you universe, gratitude, gratitude, gratitude. Listen to your intuition. ఓకేనా? Ask for help from others. మీకు మీ ఇంట్యూషన్ చెప్తుంది. ఇంతకుముందే నేను చెప్పాను ఏమని, మీ ఇంట్యూషన్ మీకు గైడ్ చేస్తుంది. చాలా పాజిటివ్గా మీ ఆలోచనలు మారబోతున్నాయి. ఓకేనా? మీకు ఏంజల్స్ ఏదో ఒక రూపంలో, ఏంజల్స్ నంబర్సా, లేకపోతే మంచి గుడ్ స్మెల్లా, బటర్ఫ్లైస్, ఫెదర్స్, ఓకేనా, బర్డ్స్, ఇవి ఎక్కువ పెట్స్ మీకు కనిపించటం, మీకు తెలియకుండానే మీలో మీరు ఆనందంగా ఆనందాన్ని స్మెల్ చే అంటే గుడ్ స్మెల్ని స్మెల్ చేయటం, మీ think way of way of talking మారటం, మీ బాడీ లాంగ్వేజ్ మారటం, మీ మీద మీకే ఒక హోప్ కలగటం, ఇలా దాన్నంతా ఒక గుడ్ సైన్ అంటారు. ఓకేనా? ఇదండి బాటమ్ డెక్ కూడా మనకి ఇక్కడ గమనించిస్తే ఎస్ వచ్చేసింది. Your ready, మీరు రెడీగా ఉండండి. మీకు యూనివర్స్ మీకు ఇలా ఫేవర్గా మీకైతే చాలా చాలా అతి కొద్ది కాలంలోనే మీకైతే కాలం టైం అనేది మారబోతుంది. మీరు ఏ విధంగా బాధపడ్డారో ఆ బాధనంతా మటుమాయం చేసేసుకోండి. ఓకేనా? ఈ వీడియో వినగానే I claim this positive reading, thank you universe, gratitude అని మాత్రం చెప్పండి. ఇది మాత్రమే నమ్మకం. Number five, number four, number three, number two, number five.
Number two, one second, number six, six victory. ఓకేనా? ఇక్కడ మనం రాశులు అయితే మనకు వచ్చేసేసి మేషం, సింహం, ధనురాశి, మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, మీనం, వృశ్చిక రాశి, వృషభం, కన్యా, మకర రాశులండి. అన్ని సైన్స్ వచ్చేసాయి. ఎందుకంటే వీలు వస్తే మోస్ట్లీ అన్ని సైన్స్ వచ్చేసినట్టే. ఓకేనా? Okay, number six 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 అనే నెంబర్ దగ్గర చూసుకోండి. Six one two three one twenty one eighteen five one eighteen eleven twenty one okay sixteen twenty one. Okay, ఈ నెంబర్స్ కనపడుతున్నాయి. వన్ వన్ నెంబర్ కూడా కనపడుతుందండి. డబల్ వన్ కూడా, లెవెన్ కూడా కనపడుతుంది. ఓకేనా అండి? ఇదండి నా రీడింగ్. మీకైతే గుడ్ టైం అయితే చాలా అతి తొందరలో మీకు రాబోతుంది. ఓకేనా? వీస్ చాలా చాలా తగ్గుతున్నాయి వీడియో అనేది వెనక ముందు అవ్వటం వల్ల. ప్లీజ్ అంటే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day. అతి త్వరలో మీ లైఫ్లో చాలా చేంజెస్ రాబోతున్నాయి. బెటర్ లక్. ఓకేనా? ఆల్ the best అండి. బాయ్.